ఓం నమ శివాయ. Welcome to Manju's world. అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే వీడియో కర్ణాటకలోని కొన్ని పుణ్యక్షేత్రాలని మా ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా వెళ్ళి చూసి వచ్చాం. అది ఎలా దర్శించుకున్నాము, ఏ విధంగా దర్శించుకున్నాము, అలాగే ఏ ఏ పుణ్యక్షేత్రాలకి వెళ్ళాము అనేది ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నానన్నమాట. ఇక ట్రిప్ అయితే చాలా హ్యాపీగా జరిగింది. నేను మా వారు చిత్తూరులో ఉండడం చేత ముందు రోజు ఈవినింగే మేము బెంగళూరుకి వచ్చేసామన్నమాట. ఆ నైట్ బెంగళూరులోనే ఉండి మరుసటి రోజు ఉదయమే 5:30 అందరము మంగళూరుకి బయలుదేరాము. అలా వెళుతూ ఉన్నప్పుడు ప్రకృతి దృశ్యాలు చూడడానికి చాలా అందంగా అనిపించింది. ఇక అందరికీ కాసేపు రిలీఫ్ కావాలనిపించి మధ్యలో జర్నీ బ్రేక్ తీసుకుందామనే ఉద్దేశంతో కాసేపు అక్కడ ఆగాము. అక్కడ ఆగాక పిల్లలందరూ ఫోటోలు తీసుకోవడం అలాగే వీడియోలు తీసుకోవడం చేస్తున్నారు. ఒక చెట్టు పైన అయితే ఒక చిన్న కోతి ఉంది. ఆ కోతి చూడడానికి చాలా ముచ్చటగా ఉందని వీళ్ళకి తినేకిచ్చిన తినుబండారాలన్నీ ఆ కోతికి వేస్తున్నారు. మేమందరము దాదాపు 10 నుంచి 15 నిమిషాల పాటు అక్కడే ఆ ప్రకృతిని చూస్తూ ఆస్వాదిస్తూ ఉండిపోయాం. చెప్పాలంటే ప్రకృతిని ఆస్వాదించడం కూడా ఒక కళ. మంగళూరుకి వెళ్ళడానికి ఆలస్యం అవుతుందనే ఉద్దేశంతో ఇక వెంటనే మళ్ళీ అందరూ ప్రయాణం కొనసాగించాం. ఇక దారి మధ్యలో అయితే అక్కడక్కడ కొండలపైన గుట్టలపైన ఇల్లు కూడా చాలా బాగా కట్టుకొని ఉన్నారు. ఆ ఇండ్లని చూస్తూ ఉంటే ఇలా కొండలపైన గుట్టలపైన ఎలా ఇల్లు కట్టారా అని అనిపించింది. వీడియో అయితే నేను తీయలేదు. ఉదయము 5:30 బయలుదేరిన వాళ్ళము మధ్యాహ్నము 1:45 మంగళూరు దగ్గరికి చేరిపోయామన్నమాట. ఇక అందరము కాసేపు విశ్రాంతి తీసుకొని తర్వాత ఫ్రెష్ అవ్వాలనే ఉద్దేశంతో హోటల్లో రూమ్ తీసుకున్నాం. హోటల్లో రూమ్ అయితే ఫెసిలిటీ చాలా బాగుంది. అంతేకాకుండా చాలా సేఫ్టీగా కూడా అనిపించింది. ఇక భోజనాల కార్యక్రమాలు అంతా ముగిశాక మేము ఆ రోజు సాయంత్రము 4 గంటలకి పుణ్యక్షేత్ర దర్శనానికై బయలుదేరాము. ఇక అక్కడ మంగళూరు సమీపంలోని పరమశివుడు మంజునాథ స్వామిగా దర్శనమిచ్చే కాద్రి క్షేత్రానికి వచ్చేసాము. అందరూ ఇక అక్కడికి వచ్చాక ఆ ప్రాంతమంతా ఒకసారి కలిగి చూస్తూ అందరము గుడి లోపలికి ప్రవేశిస్తున్నాం. గుడి అయితే ముందర చూస్తూ ఉండంగానే చాలా చిన్నదేమో అనే భావన కలిగింది. కాకపోతే గుడి లోపలికి వెళ్ళాకే తెలిసింది ఎంత విశాలమైన ఆవరణ ఉందో అని అనిపించిందనమాట. అక్కడికి వెళ్ళిన వెంటనే మనకు తెలియకుండానే ఒక భక్తిభావము ఏర్పడుతుంది. అంతేకాకుండా మన ఆంధ్రాలో కానీ అలాగే తమిళనాడులో కానీ ఎంత దూరంలో ఉన్నా కానీ ఎత్తైన గోపురాలు మనకు చాలా బాగా కనిపిస్తుంది.
కానీ ఈ ప్రాంతంలో మాత్రము అలా కనిపించదు. చూడడానికే చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇక అలా ముందుకు పోతూ ఉంటే ఇక్కడ ఒక బోర్డు కనిపించింది. అటుగా మెట్లు ఎక్కి పైకి వెళ్ళాం. వెళ్ళాక చూస్తే అక్కడ ఏదో పూజ కోసమై ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది మోక్షధామం. మన భాషలో చెప్పాలంటే కోనేరు. కొంతమంది చెప్తున్నది ఏమంటే 7 రకాల బావులు అని కూడా చెప్తున్నారు. ఇక గుడికి వచ్చే వారందరూ ఇక్కడ తప్పకుండా స్నానమాచరించి తర్వాత దర్శనానికి వెళ్తారనమాట. నేనైతే ఈ కోనేరు నుంచే గుడి పైభాగాన్నంతా మీకు చూపిస్తున్నాను. కొంతమంది చెప్పడం ఏమంటే కేరళ స్టైల్లోనే గుడి కూడా నిర్మించారని చెప్తున్నారు. ఇంకొక విశేషం ఏమంటే కోనేరు పైభాగాన ఉండడం, అలాగే గర్భగుడి కింది భాగాన ఉండడం మనము గమనించవలసిన విషయం అన్నమాట. ఇక అలాగే ఈ కోనేరులో స్నానము చేయలేని వారైతే తలపైన నీళ్లు చల్లుకొని దేవుని దర్శనానికై వెళ్ళవచ్చు. అలాగే ఇక్కడ చుట్టుపక్కల ఉండే కొండ ప్రాంతం పేరు కాద్రి అంట. కాబట్టి ఇక్కడున్న మంజునాథ స్వామికి కాద్రి మంజునాథ స్వామి అనే పేరు వచ్చిందని కూడా చెప్తారు. మనము చూస్తున్న ఈ కోనేటిని కొద్దిమంది తీర్థగుండం అని కూడా అంటారు. ఈ తీర్థగుండాల్లో గనక స్నానమాచరించి దైవ దర్శనానికి వెళితే గనక మనకున్న బాధలు కష్టాలు దూరమవుతాయని భక్తుల విశ్వాసం. మేమైతే కొద్దిమంది అందులో స్నానమాచరించారు. మరి కొద్దిమంది తలపైన నీళ్లు చల్లుకొని దైవ దర్శనానికై బయలుదేరాం. అలా వస్తుంటే దారి మధ్యలో రాగి స్టీల్ చెంబులు చాలా కనిపించింది. చెరొక చెంబు తీసుకుని వెళ్తున్నారు. మేము అలాగే చెరొక చెంబు తీసుకున్నాం. అక్కడ చూస్తూ ఉంటేనే చాలా ఆశ్చర్యం అనిపించింది. గోముఖ విఘ్నేశ్వరుడు దగ్గర గోముఖం నుంచి నీరు ధారాపాతంగా వస్తున్నది. ఈ గోముఖం చూసేకి నందీశ్వరుడులాగా అనిపిస్తుంది. చాలామంది స్నానాలు చేస్తున్నారు. అలాగే మరికొద్దిమంది ఆ నీటిని చెంబులో పట్టుకొని కొన్ని మెట్లు ఎక్కి పైకి ఎక్కుతూ ఉన్నారు. నేను అలాగే చెంబులో నీటిని పట్టుకొని పైకి ఎక్కాక చూస్తే అక్కడ ఒక శివలింగానికి ఒక ప్రదక్షిణ చేసి తీసుకువెళ్ళిన ఆ నీటిని శివుడికి అభిషేకం చేస్తున్నారనమాట. నేను అలాగే ఒక ప్రదక్షిణ చేసి ఆ శివయ్యకై ఆ నీటిని పోస్తూ ఒకసారి నమస్కరించుకొని స్వామివారిని దర్శించుకోవాలని మెట్లు దిగి కిందికి వచ్చేసాం. వచ్చాక అక్కడ చూస్తే ఎంతో పొడవైన దీపస్తంభం ఉందన్నమాట. ఆ దీపాలు ముఖ్యమైన పర్వదినాల్లో అలాగే కార్తీక పౌర్ణమి రోజుల్లో ఆ దీపాలన్నిటినీ వెలిగిస్తారట. అలా వెలిగించినప్పుడు ఎలా ఉంటుందని ఊహించుకుంటేనే చాలా అద్భుతం అనిపించింది. ఇక గర్భగుడి లోపలికి వెళితే 3 ముఖాలతో 6 చేతులతో పంచలోహాలతో నిర్మించబడిన శివుడు చాలా బాగా దర్శనమిచ్చాడు.
దర్శనం అయ్యాక కానీ నాకు అర్థం కాలేదు ఆయనకి 3 ముఖాలు 6 చేతులు ఉన్నాయని. ఇక అక్కడ నుండి బయలుదేరి 10 నుంచి 15 నిమిషాలు జర్నీ చేసి గోకర్ణనాథేశ్వరుని టెంపుల్కి వచ్చేసాము. ఈ ఆలయం బయట ఇరువైపులా 2 ఏనుగులు నిలబడి స్వాగతం పలుకుతూ ఉన్నట్లు అనిపించింది. అంతేకాకుండా గుడి మొత్తము బంగారు వర్ణంలో తలతలా మెరుస్తూ చూడడానికైతే 2 కళ్ళు చాలవు అన్నట్లు అనిపిస్తుంది. ఇక్కడ మహాశివుడితో పాటు అనేక మందిరాలు ఉన్నాయి. వీలైనంత వరకు నేను చాలా మందిరాలు మీకు చూపించేకి ట్రై చేస్తాను. ఇక్కడ చూడండి, కుటుంబ సమేతంగా పార్వతీ పరమేశ్వరులు, అలాగే ఒకవైపు వినాయక స్వామి, మరొక వైపు కుమారస్వామి ఎంత చక్కగా దర్శనమిస్తున్నారో చూడటానికి చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూసేది మెయిన్ గోపురం అన్నమాట. మెయిన్ గోపురం కూడా బంగారు పూతతో దగదగా మెరుస్తూ ఉంది. ఒకవైపు హనుమాన్ మందిరము, అలాగే మరోవైపు సాయిబాబా మందిరం కూడా ఉంది. ఎటువైపు ముందుగా చూడాలో అర్థం కాదు. అంతేకాకుండా నందీశ్వరుడైతే చాలా బాగా అలంకరించుకొని ఎంత పెద్దగా ఎంత అందంగా కనిపిస్తున్నాడో. ఇక ఆంజనేయుల స్వామి వారైతే ఆజానుబాహు రూపంలో చూసే కొద్దీ మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా ఉన్నారు. అలాగే పక్కనే బాబా మందిరం కూడా చాలా చక్కగా ఉంది. ఇక్కడ కూడా ధ్వజస్తంభంతో పాటు అదే ఎత్తుకి దీపస్తంభం కూడా ఉంది. ఈ దీపస్తంభాలు కూడా మంచి పర్వదినాలలో అన్ని దీపాలని వెలిగిస్తారని చెప్తున్నారు. అలాగే మరోవైపు చూస్తే కలసం ఎంత అందంగా ఉందో, చాలా చక్కగా పెట్టారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది కళ్యాణ మండపం. ఆ మండపం డోర్స్ పైన అయితే అష్టలక్ష్ముల్ని చాలా చక్కగా చిత్రీకరించారు. అలాగే ఫంక్షన్ హాల్ కూడా ఉందన్నమాట. ఇక్కడ గుడి చాలా పెద్దగా ఉన్నా అలాగే చాలా పరిశుభ్రతని పాటిస్తున్నారు. ఇలా మెయింటైన్ చేయాలంటే కూడా చాలా కష్టం అనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది కృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేస్తున్న సన్నివేశం. అలాగే ఇక్కడ కృష్ణుడి గుడి కూడా ఉంది. ఏ గుడి లోపలికి మొబైల్స్ అలో చేయరు కాబట్టి నేను వీలైనంత వరకు బయట నుంచే వీడియో తీస్తూ మీకు చూపిస్తున్నానన్నమాట. అలాగే అక్కడ ఇద్దరు ఆడవారు కూడా కృష్ణుడి గురించి చాలా బాగా పాటలు పాడుతున్నారు. ఇక అక్కడ కూడా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాం. ఎంత విశాలంగా ఉందో చూడడానికైతే మనకు ఒక రోజంతా కూడా అక్కడే స్పెండ్ చేయొచ్చు అని అనిపించింది. మీరు ఎవరైనా కర్ణాటక టూర్ వేశారంటే ఈ ప్లేస్కి అయితే తప్పకుండా రండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది దత్తాత్రేయ స్వామిని. ఇక్కడ చుట్టూ తిరిగి చూసేకి మనకు ఓపిక ఉంటే చాలు, చాలా బాగా చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ గోపురం పైన కానివ్వండి, గోడల పైన కానివ్వండి, విగ్రహాలు చాలా బాగా మలిచారు. అలాగే ఎక్కడ ఎటువంటి దుమ్ము లేకుండా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు.
ఇక్కడ భగీరథుడి వృత్తాంతాన్ని శిల్పాల రూపంలో మనకు చూపిస్తున్నారు. భగీరథుడు గంగాదేవిని భూమికి రప్పించిన సన్నివేశము మనకు కళ్ళకు కట్టినట్లుగా ఇక్కడ కనిపిస్తుంది. ఇలాంటి దృశ్యమైతే చూడడం అయితే నేను ఇదే మొదటిసారి. చాలా బాగుంది కదా. సాయంత్రము 6 గంటలు అవ్వడంతో అన్ని చోట్ల లైట్లు వేశారు. కాకపోతే వేసవికాలం కాబట్టి వెలుతురు అలాగే ఉండడం చేత మనకు లైట్ వెలుగులైతే అంతగా కనబడడం లేదు. మళ్ళీ ఒకసారి భగీరథుడి సన్నివేశము చూడాలనిపించి మళ్ళీ ఇంకోసారి చూస్తూ వీడియో తీశానన్నమాట. ఎందుకో చూస్తున్న కొద్దికి ఆ సన్నివేశాన్ని మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా ఉంది. ఇవన్నీ వీడియో తీశాక మేమందరము గర్భగుడిలోకి వెళ్ళి ఆ శివయ్యని మనసారా దర్శనం చేసుకొని బయటకు వచ్చాం. దర్శనమైతే చాలా బాగా జరిగింది. తరువాత బాబా మందిరానికి వచ్చాం. ఆయన తెల్లటి పాలరాతితో చూడచక్కగా ఉన్నారన్నమాట. అలాగే అక్కడ ఆయన పాదాలకి దండం పెట్టుకొని బయటకు వచ్చి కాసేపు అందరము అలా కూర్చుండిపోయాము. ఇక పిల్లలైతే వాళ్ళ వాళ్ళ ఇష్టంగా పరుగెడుతూ చాలా బాగా ఆడుకుంటున్నారు. ఇక్కడ నందీశ్వరుణ్ణి ఇందాక చూపించలేదు. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా నందీశ్వరుడు కూర్చొని ఉన్నాడో. అక్కడే నేను మా వారు కలిసి ఫోటోలు తీసుకున్నాం. అలాగే పిల్లలుంటే వారిని కూడా కాసేపు ఫోటోలు వీడియోలు తీపిచ్చానన్నమాట. ఎవరికి తోచినట్లు వారు వీడియోలు ఫోటోలు తీసుకుంటూ కాసేపు విశ్రాంతి తీసుకున్నారు. ఇక్కడ చూడండి, మనకు ఒళ్ళు జలధరించేలా ఆంజనేయుల స్వామి ఎంత బాగా దర్శనమిస్తున్నారో. నిజంగా ఆయన చూస్తుంటేనే మనకు తెలియకుండానే భయంతో కూడిన భక్తిభావము ఏర్పడుతుంది. ఇక్కడ పిల్లలకి ఆంజనేయ స్వామి దారము కడతారా అని పూజారి గారిని అడిగితే కడతాము, ఒక్క దారము 20 రూపాయలు అని చెప్పారు. ఇక పిల్లలకి ఎప్పుడూ తోడుగా ఆంజనేయుల స్వామి ఉంటారనే ఉద్దేశంతో పిల్లలందరికీ కట్టించానన్నమాట. ఆంజనేయుల స్వామిని ఎంతసేపు చూస్తుంటే తనివి తీరకుండా ఉండే. చాలాసేపు అలాగే చూసి బయటకు వచ్చాక మీకు మొత్తము ఒకసారి వీడియో ద్వారా చూపిస్తున్నాను. లైట్లు వేశాక గుడి చూడడానికి చాలా బాగుంది. అలాగే మళ్ళీ పార్వతీ పరమేశ్వరులు కుటుంబ సమేతంగా ఉండే వీడియోను కూడా లైటింగ్ వేశారు కాబట్టి మళ్ళీ చూపిస్తున్నాను. అలాగే గుడిగోపురం కూడా వీడియో తీసే సమయంలో గద్దలు చాలా ఎగురుతూ కనిపించాయి. మరి అన్ని ఎందుకు అలా ఎగురుతూ ఉన్నాయో నాకైతే అర్థం కాలేదు. ఇక అక్కడ నుండి అందరము బయలుదేరి శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవస్థానానికి వచ్చేసాం.
ఆ దేవస్థానంలో అయితే అమ్మవారు చాలా చక్కగా చూడముచ్చటగా ఉన్నారనమాట. అక్కడ అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించాము. అక్కడ అలాగే కాసేపు కూర్చొని ఉన్నామన్నమాట. అమ్మవారిని ఒకసారి మీకు చూపిస్తున్నాను, దర్శనం చేసుకోండి. తర్వాత అక్కడ నుండి బయలుదేరి రూమ్కి వచ్చేసి డిన్నర్ కార్యక్రమాలు ముగించుకొని విశ్రాంతి తీసుకున్నాం. ఇక మరుసటి రోజు ఉదయము బీచ్కి వెళ్దామని అనుకున్నాము. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వెళ్ళలేకపోయాము. తర్వాత మరుసటి రోజు ఉదయము దుర్గా పరమేశ్వరి గుడికి వెళ్దామనే ఉద్దేశంతో దాదాపు 9 గంటల ప్రాంతంలో బయలుదేరాము. 10 గంటల లోపే దుర్గా పరమేశ్వరి ఆలయానికి చేరుకున్నాం. ఇక్కడ చూడండి ఎన్ని చీరలు అమ్ముతున్నారో కదా. నాకు కూడా ఎందుకు అన్ని అమ్ముతున్నారో నాకు అర్థం కాలేదనమాట. కాకపోతే అక్కడ భక్తులు కొంతమంది అక్కడే చీర తీసుకొని అమ్మవారికి సమర్పిస్తారట. నాకు క్యూలో వెళితే గాని ఆ విషయము అర్థం కాలేదు. చీరతో పాటు గాజులు, పువ్వులు కూడా సమర్పిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో దుర్గా పరమేశ్వరి ఆలయంలోని బయట ప్రాంగణంలోది. ఇక్కడ చూస్తూ ఉంటే నాకైతే చాలా రద్దీగా ఉన్నట్లు అనిపించింది. ఇక భక్తులు ఎవరైనా లోపలికి వెళ్ళాలంటే ముందుగా అక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళాలట. ఆ సదుపాయం అయితే చాలా బాగా చేశారు. అందరికీ అర్థమయ్యే విధంగా ప్రతిమని చాలా బాగా పెట్టారు. ఇక అందరము కాళ్ళు కడుక్కున్నాక లోపలికి ప్రవేశించాము. కర్ణాటక రాష్ట్రంలో ఏ గుడి చూసినా నాకు చాలా డిఫరెంట్గా అనిపిస్తూ ఉంది. ఎందుకో మరి. గర్భగుడిలో దుర్గా పరమేశ్వరి అమ్మవారికి తులాభారము జరుగుతుండడం వల్ల దర్శనము బ్రేక్ చేశారు. కాబట్టి మేమందరము వెళ్ళాక ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు అమ్మవారి దర్శనం కోసమై వేచి ఉన్నాము. ఇక్కడ పరమేశ్వరి అమ్మవారు కర్ణాటకలోని కటీల్ అనే ప్రాంతంలో ఉన్నారు. అంతేకాకుండా అమ్మవారు స్వయంభూ అని కొంతమంది చెప్తూ ఉన్నారు. 2, 4 పాదాలు కలిగిన జీవుల వల్ల తనకు మరణం రాకూడదని అరుణాసురన్ బ్రహ్మదేవుడితో వరం పొందాడు. ఆ శక్తిని ఉపయోగించి అరుణాసురన్ భూమి మీద ఎన్నో సమస్యలను పుట్టించాడు. అతన్ని ఎవరూ అడ్డుకోలేని పరిస్థితి ఏర్పడింది. అరుణాసురన్కి బుద్ధి చెప్పడానికి దుర్గాదేవి భూమి మీదకి వచ్చింది. కానీ అరుణాసురన్ దుర్గాదేవిని వెనక నుంచి దాడి చేయడము మొదలుపెట్టాడు. చివరికి దుర్గాదేవి స్వయంభూ అయిన రాయిగా మారింది. అరుణాసురన్ ఆ రాయిని కదిలించడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో రాయి నుంచి తేనెటీగల గుంపు వచ్చి అరుణాసురుణ్ణి చంపినట్టుగా పురాణాలు చెప్తున్నాయి. తేనెటీగలకి 2 కాళ్ళు కానీ 4 కాళ్ళు కానీ ఉండవు. అందుకే అరుణాసురుడు తేనెటీగ చేతిలో చంపబడ్డాడు. దుర్గా పరమేశ్వరి అద్భుతమైన లీల వల్ల ఈ ప్రపంచం కూడా ముక్తిని పొందింది.
ఈ విజయాన్ని పంచుకోవడం కోసం భూమి మీద ఋషులు, సన్యాసులు ప్రత్యేకమైన పూజలు చేసి దుర్గాపరమేశ్వరి గుడిని నిర్మించారు. ఇక అక్కడ నుండి మేము హనుమాన్ టెంపుల్కి వచ్చాం. ఇక్కడైతే బయట చాలా కొబ్బరి బొండంలు ఉన్నాయి. ఎందుకు ఇన్ని ఉన్నాయో అర్థం కాలేదు. ఒకవైపు కొబ్బరి బొండంలు అమ్ముతున్నారు, మరోవైపు కొబ్బరి బొండంలో నీళ్ళన్నీ తీసేసినవి పెడుతున్నారనమాట. ఎందుకు ఇన్నున్నాయో అని నేను గుడి లోపలికి వెళ్ళి చూశాక నాకు అర్థమైంది. ఏమంటే భక్తులు తమ కోరిన కోరికలు తీర్చుకునేకి ఒక కొబ్బరి బొండం తీసుకొని 3 ప్రదక్షిణాలు చేసి తమ కోరికని తీర్చమని స్వామివారికి విన్నవించుకొని కొబ్బరి బొండంని అక్కడ పెట్టేస్తున్నారు. అక్కడ పెట్టిన కొబ్బరి బొండంలన్నీ స్వామివారికి అభిషేకం చేసి ఆ కొబ్బరి బొండం తీర్థాన్ని అందరికీ పంచుతారట. ఇలా చాలా నమ్మకంతో భక్తులు చాలామంది ఇలాగే చేస్తున్నారు. హనుమాన్ టెంపుల్ అయితే చూడడానికి చాలా ముచ్చటగా బాగుంది. అంతేకాకుండా అక్కడ ఒకవైపు ప్రసాదాలు, పిల్లల కోసమని దారాలు కూడా అమ్ముతున్నారు. ఇక అక్కడ నుండి మేము అందరము కోరిన కోరికలు తీర్చే శ్రీ మంజునాథస్వామి ఆలయమైన Dharmasthala చేరుకున్నాము. Dharmasthala ఎవరు వెళ్ళినా ముందుగా నేత్రావతి నది దగ్గరకు వెళ్ళి స్నానమాచరించాలి. స్నానమాచరించేకి వీలు కాని పక్షంలో కాళ్ళు చేతులు కడుక్కొని తలపైన నీళ్లు చల్లుకొని ఆ తర్వాతే శ్రీ మంజునాథస్వామి దర్శనం కోసం వెళ్ళాలి. మేము అలాగే కాళ్ళు చేతులు కడుక్కొని తలపైన నీళ్లు చల్లుకొని శ్రీ మంజునాథస్వామి దర్శనానికై వెళ్తూ ఉంటే దారిలో ఇరువైపులా అంగళ్ళు కానీ ఇంకొక వైపు కాటేజీలు కానీ ఉంటే అలా అలా వీడియో తీస్తూ వెళ్తున్నానన్నమాట. వేసవి కావడం చేత ఎండలు మరీ ఎక్కువగా ఉంది. అలా నడుస్తూ వెళ్తుంటే ఆలయం దగ్గరయ్యేలోపు ఆ ఆదిదేవుడైన పరమేశ్వరుడు భక్తుల కోసము ఎదురు చూస్తూ ఉన్నట్లు ఎంత బాగా నించొనున్నాడో. మేము Dharmasthala వెళ్ళిన రోజు శ్రీరామనవమి కావడం చేత, అలాగే ఆ రోజు ఆదివారం కావడం చేత చాలా రద్దీగా ఉన్నారనిపించింది. ఇక ఈరోజు దర్శనమైతే ఆలస్యమవుతుందనే అనౌన్స్మెంట్ కూడా ఇస్తూ ఉన్నారు. శీఘ్ర దర్శనము టికెట్టు మనిషికి 200 రూపాయలు. ఆ టికెట్ తీసుకుని అందరము దర్శనం కోసమై లోపలికి వెళ్తూ ఉంటే క్యూలో వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రసాదాలు పెడుతూ ఉన్నారు. అలాగే మేము కూడా తీసుకున్నాం. Dharmasthalalo ఉన్న మంజునాథ స్వామి వారికి మంజునాథ స్వామి అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? మంజు అంటే అందమైనది. సర్వసృష్టిలోనే అందానికి మారుపేరు మన పరమశివుడు. కన్నడలో మంజు అంటే మంచు అని అర్థం.
మంచుతో నిండిన కైలాస పర్వతం మీద స్వామివారు నివసిస్తారు కాబట్టి ఈ స్వామిని మంజునాథ స్వామి అని పిలుస్తారు. Dharmasthala ఆలయం కేరళ సాంప్రదాయ రీతిలో కనిపిస్తుంది. ఆలయానికి సంబంధించిన గోపురాదులు ఏవి భక్తులకు కనిపించవు. ఈ ఆలయంలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆలయానికి లోపలికి వెళ్ళేటప్పుడు కూడా మన ఫోన్లు మన దగ్గరే ఉండనిస్తారు. కాకపోతే దర్శనానికి వెళ్ళేటప్పుడు ప్రధాన ఆలయ ద్వారం నుంచి దర్శనమై తిరిగి బయటకు వచ్చే వరకు ఫోన్లు ఎవరూ వాడకూడదు. 15 నిమిషాల పాటు షెడ్లోనే ఉంచి తర్వాత దర్శనార్థమై క్యూకి వదిలారు. ఇక క్యూలో అయితే ఒక 10 నిమిషాలు ఉన్న వెంటనే మాకు దైవ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది దర్శనమయ్యాక బయటకు వచ్చే ద్వారం అన్నమాట. అలాగే అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. Dharmasthala నుంచి 18 కిలోమీటర్లు కుక్కే వెళ్ళే దారిలో గనక ప్రయాణం చేస్తే మనకి రైట్ సైడు సౌతడ్క మహాగణపతి దేవాలయానికి చేరుకుంటాం. ఈ మహాగణపతికి ఎటువంటి గోపురం కానీ గుడి కానీ ఉండదనమాట. గుడి అయితే చూడటానికి చాలా ముచ్చటగా ఉంది. అంతేకాకుండా చుట్టుపక్కల ఆహ్లాదకరమైన వాతావరణము మనకు ఎంతో ఆనందాన్నిస్తుంది. ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమంటే, ఎటుపక్క చూసినా మనకు చాలా లెక్కలేనన్ని గంటలు కనిపిస్తాయి. అవి చూస్తూ మేము దర్శనం కోసమై క్యూలో వెళ్తున్నామన్నమాట. ఇక గంటల విషయానికి వస్తే మనకు ఏదైనా తీరని కోరిక కానీ ఉంటే ఆ కోరికని మనసులో అనుకొని ఒక చిన్న గంట తీసుకొని ఆ కోరికను నెరవేర్చు స్వామి అని మొక్కి ఆ గంటను కట్టాలట. అలా కడితే మన కోరికైతే తప్పకుండా తీరుతుందంట. మన కోరిక తీరాక మళ్ళీ మనము ఆ గుడికి వచ్చి కట్టిన గంట కన్నా ఇంకాస్త పెద్ద సైజు గంట అక్కడ కట్టి దైవ దర్శనం చేసుకోవాలట. ఈ గుడిలో మనము ఎక్కడ నిలబడి చూసినా ఆ మహాగణపతి చాలా బాగా దర్శనమిస్తాడు. చూడండి ఎన్ని గంటలుందో, ఏ పక్క చూడు గంటలే ఉన్నాయి. ఇలా గంటలు కట్టడం వల్లే ఆయనకి ఘంటా గణపతి అనే పేరు వచ్చిందేమో అని నేను మనసులో అనుకున్నాను. చాలామంది చెప్పడమైతే ఈ మహాగణపతిని ఘంటా గణపతి అనే చెప్తారు. చాలా బాగుంది కదా గుడి, మీరు కూడా ఒకసారి దర్శించుకోండి. ఇక ఇక్కడ నైవేద్యాలు అవి తీసుకొని కాసేపు అక్కడే కూర్చొని ఆ దేవుణ్ణి అలాగే కట్టిన కొన్ని గంటల్ని చూస్తూ అలా అలా గడిపామన్నమాట. ఇక అక్కడి నుండి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళాలని అనుకున్నాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వెళ్ళలేకపోయాం. వెళ్ళలేనందుకు కాస్త బాధ ఉన్నా కానీ కేవలం 2 రోజుల్లోనే చాలా దేవాలయాలు చూశామనే తృప్తితో చాలా ఆనందం అనిపించింది. ఇక మాతో ఉన్న చిన్నపిల్లల విషయానికి వస్తే వారు చాలా బాగా ఎంజాయ్ చేశారు. అంతేకాకుండా వారి వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది అయితే కలుగలేదు. ఇక మేము ఘంటా గణపతి దేవస్థానం నుంచి 4:30 బెంగళూరుకి బయలుదేరాము. అదే రోజు రాత్రి 12:30 బెంగళూరుకి చేరిపోయామన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నేనైతే Dharmasthala కి మాత్రము స్కూల్ డేస్లో అమ్మా నాన్నలతో కలిసి వెళ్ళాను. ఇక దాని తర్వాత ఎప్పుడూ వెళ్ళలేదు. ఈ మధ్యలో Dharmasthala కి వెళ్ళాలని అనుకున్నాను, కానీ ఎందుకో నాకు వెళ్ళడానికి కుదరకుండా పోయింది. ఏ ఆలయంలోని దేవుణ్ణి కానీ దేవతను కానీ దర్శించాలనుకుంటే వారి నుంచి పిలుపు వస్తేనే మనము వెళ్ళగలుగుతాము అనే మాట చాలా నిజం. మనము ఎక్కడైనా ట్రిప్పుకి వెళ్ళదలిస్తే కానీ ఫ్రెండ్స్తో కానీ లేకుంటే ఫ్యామిలీ మెంబర్స్తో కానీ వెళ్ళామంటే ఆ ఆనంద క్షణాలు చాలా రోజుల వరకు గుర్తుండిపోతాయి. Thank you for watching.